జలము నెడబాయనొల్లని జలచరముల టీవి బూని సశిష్యుడు వృజ్జల జంబను పీఠముపై నిలిపి ఇతరము మాని గురువునే కొలుచు చుమ్మి తదుక్తులనే తల్చు నమ్మి కలకాలమీ రీతి గడుపుచునే ప్రొద్దు తల్లిదండ్రి దొరదాత దైవమనుచు గురువునే కొల్సు చుమ్మి తదుక్తులనే తల్చు నమ్మి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో శిష్యుని లక్షణమునందు రెండవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవునకు తనుమన ధనములు అర్పించి అత్యంత భక్తితో ప్రార్థించి ఘనమైనటువంటి బోధను అందుకున్నటువంటి పూర్ణ మనస్కుడైన ఆ శిష్య శ్రేష్ఠునికి సాటి అయినటువంటి వారు ఈ ధరాంతలమున లేరని, అలాంటి వారిని చూసి అందరూ కూడా వారిని గుర్చి కీర్తిస్తూ వారికి శరణు దొచ్చాలని, వారు తనను కానీ ఇతరులు కానీ అనేటువంటి మాటల జోలి వారికి ఉండదని, అలా ఏమీ లేనటువంటి పరిపూర్ణులు వారు. అలా ఉండేటువంటి వారికి ఎవరు సాటి రారని తెలియజేసి, నాయనా శిష్య, ఇంకా శిష్యుడు ఎలా ఉంటాడంటే, శిష్యుని యొక్క లక్షణం ఎలాంటిదంటే శిష్య, జలము నెడబాయనొల్లని జలచరముల ఠీవిబూని సత్శిష్యుడు హృజ్జల జంభను పీఠముపై నిలిపితరము మాని గురువు నే కొల్చు సుమ్మి తదుక్తులా నే తల్చు నమ్మి. గురువు తెలియజేసినటువంటి యుక్తమైనటువంటివి ఏవైతే ఉన్నావో వాటినే నిరంతరము తలచుకుంటూ ఉంటాడు. నిరంతరము కూడా చచ్చు వరకు, నిదుర వచ్చు వరకు, ప్రతి శ్వాసలో కూడా మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదనేటువంటి విధానంతో దానికి అనువైనటువంటి గురుదేవులు ప్రసాదించినటువంటి ఆ త్రిప్రసాదములను నిరంతరం వానిలోనే ఉంటాడు, వాటినే తను పొందుతూ ఉంటాడు అశరీర స్థితిలో. అలా గురుదేవుని కొలుచుకుంటూ ఉంటాడు. ఎలా అంటే జలము నెడబాయనొల్లని జలచరముల టీవీ, అలాంటి టీవీ పూని ఉంటాడు. ఎలా అంటే శిష్య, జలచరాలు నీటిని వీడి ఉండవు. వాటి యొక్క ఆవిర్భావం కానీ వాటి పెరుగుదల కానీ అన్నీ జలముతోనే ముడిపడి ఉంటుంది. జలమును విడిచినట్లయితే వాటికి మనుగడ లేదు. తద్విధానంగా ఆ జలచరాలు ఏ విధముగా నీటిని వీడి ఉండవో అలాంటి వైభవంతో ఉంటాడు సత్శిష్యుడు. ఆ గురు బోధ ఏదైతే ఉన్నదో దానిని వీడి ఉండడు, ఉండలేడు కూడా, ఉండజాలడు శిష్య. సరే, ఆ గురుదేవుని ఎక్కడా అధిష్ఠించుకుని ఉంటారు సత్శిష్యులైనటువంటి వారు? హృజ్జలజంబను పీఠముపై తన యొక్క హృదయ పద్మము మీద అధిష్ఠింప చేసుకుని ఉంటాడు. అదే గురువుకు అనేక రత్న ఖచ్చిత సింహాసనమై ఉంటుంది. గురుదేవుని అక్కడ అధిష్ఠించుకున్నటువంటి వారే నిజమైనటువంటి సాంప్రదాయక శిష్యులు. అక్కడ ఎప్పుడైతే గురుదేవుని అధిష్ఠించుకుని ఉన్నామో గురుదేవుని బోధ తను అయి ఉంటాడు, తను బోధ స్థితి పురుషుడై ఉంటాడు అప్పుడు. అంతేగాని ఏదో మతికి వచ్చినప్పుడు గురువును గూర్చి అనుకోవటం కాదు. నిరంతరము కూడా గురువాక్యమే. జలాన్ని విడచి జలచరము ఏ విధముగా ఉండలేదో తద్విధానముగా గురువాక్యమును విడచి శిష్యుని యొక్క రీతి ఉండదు, ఉండబోదు కూడా సశిష్యుడైనటువంటి వారికి శిష్య. అలా హృదయ పద్మము మీద, హృత్కమలము మీద గురుదేవుని అధిష్ఠింప చేసుకుని అదే శిష్య నేత్రమధ్యమున ఉండబడేటువంటి నిజ గురు స్థానం నాయన అది. ఎందుకంటే అది జలము మధ్యనే ఉన్నది ఆ పీఠం, దాని మీదనే ఉండాలి గురువు యొక్క సింహాసనం. శిష్యుని హృదయంలో ఆ హృదయ పీఠం మీద అది ఉండే స్థానం కూడా చెప్పారు. హృజ్జలజంబను పీఠముపై, ఆ హృదయ పద్మమనేటువంటి పీఠము మీద నిలిపి ఇతరము మాని. ఇతరము అంటే తన్మాత్ర సహితమైనటువంటిది అంతా ఇతరమే. ఇంద్రియ తతితో మమేకమంతా ఇతరమే. ఇరవై ఐదుటితో కూడేటువంటిది అంతా ఇతరమే. ఈ ఇరవై నాలుగు అనబడేటువంటి మరుపు కానీ, ఇరవై ఐదవదైనటువంటి గుర్తిరిగే జ్ఞాత కానీ ఇవంతా ఇతరమే. వాటన్నిటినీ మాని ఉంటాడు. వాటిలో ఉండి కూడా వాటిని అంటక ఉంటాడు శిష్య. ఉండి ఎవరిని కొలుచుకుంటాడు అక్కడ? గురువునే కొల్చు సుమ్మి, తదూక్తులనే తల్చు నమ్మి. ఇక్కడ అత్యంత ఆసక్తి మక్కువతో దృఢత్వాన్ని పొంది ఉంటాడు గురుబోధ ద్వారా. అయితే ఎప్పటి వరకు చెప్తున్నారు? కలకాలం ఈ రీతి గడుపుచు నే ప్రొద్దు తల్లి తండ్రి దొర దాత దైవ మనుచు గురువునే కొలుచు సుమ్మి. అలా కొలుస్తారు నాయన. తను ఉన్నంత వరకు, దేహ పతనం వరకు ఎలా ఉంటాడు? సర్వకాల సర్వావస్థల యందు కూడా తద్రీతినే గడుపుతూ ఉంటాడు. ఆ విధంగా చరిస్తూ ఆచరిస్తూ ఉంటాడు. ఏ ప్రొద్దు కూడా చచ్చు వరకు నిదుర వచ్చు వరకు అంటారు శివరామ దీక్షితులు సిద్ధాంతకర్త. ఎలా భావిస్తాడు గురుదేవుని? తల్లి మాతృదేవో భవ, పితృదేవో భవ. తల్లి గురువే, తండ్రి గురువే, దొరాయి పాలించేవాడు గురువే, ప్రదాత ప్రసాదించేటువంటి వాడు గురువే, దైవము గురువే. అలాంటి భావనలో ఉంటారు నిజ గు నిజగురు మూర్తి మూర్తి మీద నిజ శిష్యులైనటువంటి వారు.
ఉపాధి అంటే ఆధారమైనటువంటి తల్లి గురువే, సత్తాని ప్రసాదించేటువంటి తండ్రి గురువే, పాలించేటువంటి దొర గురువే, జ్ఞానాన్ని అందించి జ్ఞానాతీతాన్ని మనకు తెలియజేసినటువంటి ఆ ప్రదాత దాత కూడా గురువే. విముక్తి అంటే సంశయ నివృత్తి, సంకల్ప నివృత్తి కావించేటువంటి వాడు, దానిని ప్రసాదించేటువంటి దైవ స్వరూపుడు గురువే. అలా కొలుచుకుంటాడు శిష్య. ఎంతంటే నాయన సత్శిష్యుడైనటువంటి వాడు నాయన ఇక్కడ చెప్పేది. ఈ హృత్ జలము అంటే హృదయ, హృజ్జలజము అంటే హృదయ పద్మము నాయన. ఆ పీఠముపై గురువునే అధిష్ఠింప చేసుకుని ఇతరమైనటువంటి సమస్త కార్యములు, సమస్త విషయ భోగములు, విషయ లాలసములు మాని కొలుచుకుంటూ ఉంటాడు. ఎలా గురుదేవులు తనకు బోధించినటువంటి ఆ యుక్తులు ఏవైతే ఉన్నావో, దానికి సరి అయినటువంటి సూక్తులు యుక్తులు ఏవైతే ఉన్నావో వాటిని నమ్మి ఉంటాడు. అలా తలిచి కలకాలము కూడా ఈ రీతిగానే గురువుని ఏ రీతిగా గురువే తల్లి, గురువే తండ్రి, గురువే దొర, గురువే దాత, గురువే దైవము అనేటువంటి భావనతో దేహ పతనం వరకు ఆ స్థితిలో అశరీరిగా వారి యొక్క విధానం సాగుతూ ఉంటుంది అని మనకు రెండు వందల ముప్పై మూడవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.